హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఇంకా మ్యాంగో season కూడా అయిపోతుంది కదండి. ఇంకా మనము మ్యాంగోస్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మ్యాంగోస్ని రకరకాలుగా కూడా మనం స్టోర్ చేసి 1 year వరకు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సో మ్యాంగోస్కి ర్యాపర్ చుట్టి డీప్లో పెట్టేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. సింపుల్గా మనకు ప్లేస్ ఉందనుకుంటే అలా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా మనకి టిన్స్లో వేసుకొని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇలా ఒక 4 బంగినపల్లి మ్యాంగోస్, ఇంకా 4 వచ్చి రసాల మ్యాంగోస్ తీసుకున్నానండి. ఇలా మనం ఎప్పుడైనా ఇంటికి మ్యాంగోస్ తీసుకొస్తున్నప్పుడు అవి కొంచెము పరువుకి పూర్తిగా రాక అవి కొంచెం నల్లగా మచ్చల పైన ఫామ్ అవుతాయండి. పైన మచ్చ మాత్రమే నల్లగా ఉంటుంది, లోపల మాత్రం ఏమీ డ్యామేజ్ అవుదండి కాయ. ఇంటికి తీసుకొచ్చిన వెంటనే అలా ఏమన్నా మనకి అనిపిస్తున్నప్పుడు వెంటనే వాటిని ఇలా క్లీన్ చేసేసుకొని మనం దీన్ని ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ కొట్టేసి కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి అలా చాలా రోజుల వరకు స్టోరేజ్ ఉంటాయి. అదే మనము 1 or 2 డేస్లో తాగేద్దాం అనుకుంటే కిందే మనం పెట్టుకొని దాన్ని జ్యూస్ చేసుకొని తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సో ఇలా ఏదో ఒక రకంగా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి మ్యాంగోస్ని. నేనైతే ఈరోజు ఇలా మొత్తం మ్యాంగోస్ అంతా కూడా ఇలా పీల్ చేసుకొని బంగినపల్లి మ్యాంగోస్ ఇంకా ఈ రసాల మామిడికాయలండి. మనం ఇంటికి తీసుకొచ్చినప్పుడు కొన్ని ఎప్పుడైనా పులుపు కూడా ఉంటాయి, మనకి అది టేస్ట్ నచ్చకపోయినా పిల్లలు తినకపోవడము, ఇంట్లో అలా పెట్టేయడం అలా ఉంటుంది. అలాంటి మ్యాంగోస్ని కూడా తీసేసి మనం చక్కగా వాటిని మనం ఈ పద్ధతిలో ఈరోజు నేను చేస్తున్న పద్ధతిలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే సేమ్ బయట దొరికే మజాలాగా చాలా బాగుంటుందండి. న్యాచురల్గా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఏమీ కలపని న్యాచురల్ జ్యూస్ మనం ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా మ్యాంగోస్ని అయితే స్లైసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయ ఉందండి. ఈ బంగినపల్లి లైట్గా కొంచెం పులుపు ఉంది. సో ఈ పుల్లగా ఉన్న మామిడికాయ ఇంకా మనం తీసుకున్న రసాల మామిడికాయ కూడా చాలా బాగుందండి, స్వీట్నెస్ ఉంది. సో అవి ఇవి ఇంకా మనం ఇలా పీసెస్ లాగా కట్ చేసి తీసుకుందాము. ఇది వచ్చి పైకి ఇలా పచ్చగా ఉంది కానీ లోపలైతే కొంచెం ముగ్గిపోయిందండి. ఇలాగా ఇవి మనకి పూర్తిగా పరువుకి రాకపోవడం వల్ల అవి కొంచెము అలా కంప్లీట్గా మొగ్గవండి. అవి కొంచెం పులుపుగా ఉండి మనకి త్వరగా పాడైపోతాయి. అవి ఇంకా కంప్లీట్గా మొగ్గడం అనేది జరగదు. ఇలాంటి మామిడికాయలు ఉన్నా కూడా చూస్ చేసుకొని వీటిని ఇలా మనం పీసెస్లా కట్ చేసేసుకొని వీటిని అయితే మనం డైరెక్ట్గా జ్యూస్ చేసుకొని కూడా మనం డీప్లో పెట్టేసుకోవచ్చండి కంప్లీట్గా. అలా కాకుండా కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయలకైతే ఈరోజు నేను చేస్తున్న ఈ ప్రాసెస్లో లాంగ్ పీరియడ్ స్టోరేజ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఇలా పీసెస్ని కట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో వేసేసుకొని ఇందులో కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువగా కాకుండా జస్ట్ కింద ముక్కలు అది అంటుకుపోకుండా ఉండడం కోసం లైట్గా కొంచెం వాటర్ అయితే వేసుకొని దీన్ని ఒక 5 నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుందండి. మరి ఓవర్ కుక్ కూడా అవసరం లేదు. జస్ట్ స్టవ్ మీద పెట్టి కొంచెం లేకపోతే వాటర్ మరుగుతూ ఉన్నప్పుడైనా కొంచెం ఈ ముక్కలను అందులో వేసేసుకోవచ్చండి, అలా అన్న చేసుకోవచ్చు. సో అలా ఇప్పుడు బాగా దీన్ని కొంచెం దగ్గరగా ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. ఈ కుక్ చేసే టైంలోనే మనం దీంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుందామండి. మనం తినే స్వీట్నెస్ని బట్టి వేసుకోవచ్చు. మనం షుగర్ వద్దు అనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. అంటే స్వీట్నెస్ ఇందులో కొంచెం లైట్గా మనం యాడ్ చేసుకుంటే మనకు తాగేటప్పుడు ఇంకా మనం షుగర్ యూజ్ చేయకుండా డైరెక్ట్ వేసుకోవచ్చు. కాబట్టి మీకు స్వీట్నెస్ సరిపోతే ఆ టైంలో మీరు షుగర్ కానీ షుగర్ ఫ్రీ కానీ వేసుకోవచ్చండి. ఈ ముందు అయితే మనం కొంచెం దీంట్లో షుగర్ అయితే యాడ్ చేసుకుందాము.
బాగుంటుంది. జ్యూస్ కూడా స్టోరేజ్కి మనకి బాగుంటుంది, స్వీట్నెస్ తగలడం వల్ల షుగరు. సో ఇందులోకి షుగర్ వేసుకొని ఇలా 5 మినిట్స్ మాత్రం కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారడానికి పక్కన పెట్టేసుకుందామండి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా ఇందులోకి వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా హాఫ్ వరకు జార్లో వేసుకొని దీన్ని కొంచెం మెత్తగా పేస్ట్లో మిక్స్ చేసుకుందాము. ఇది మనం కొంచెం మరగబెట్టి ఉంచడం వల్ల, ఈ ముక్కల్ని కొంచెం ఉడకబెట్టి చేసుకోవడం వల్ల చాలా ఈజీగా మనకి మిక్సీ ఇలా తిరుగుతుందండి. గ్రైండింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇలా ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని దీన్ని ఒకసారి స్ట్రైన్ చేసుకుందాము. ఇందులో ఏమైనా తీగల్లా ఉన్నా మనకి ఏదన్నా ఈజీగా వచ్చేస్తాయండి. సో సింపుల్గా ఇలా మనం దీన్ని స్ట్రైన్ చేసుకుందాము. ఇలా స్ట్రైన్ చేసి తీసుకోవడం వల్ల జ్యూస్ అయితే చాలా చక్కగా ఉంటుంది. మనం ఏ డెజర్ట్స్ అయినా కూడా దీంతో ఐస్ క్రీమ్స్, ఐస్ క్యాండీస్ ఏవైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఇలా పల్పుని కానీ రెడీ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మనకి ఇయర్లో ఎక్కడ మనము ఈ మ్యాంగో టేస్ట్ని మిస్ అవ్వకుండా చాలా బాగుంటుందండి చక్కగా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే. సో ఇప్పుడైతే దీన్ని అయితే మొత్తం అంతా కూడా మనం ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటూ ఇలా స్ట్రైన్ చేసుకున్నాము ఈ పల్ప్ అంతా. ఇప్పుడు మనం ఇలాంటి ఒక ప్లాస్టిక్ జార్స్లో కానీ గాజు సీసాల్లో కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుందండి. గాజు సీసాలో తీసినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పుడు పెట్టకూడదండి, అది గాజు కాబట్టి మనకి డీప్లో పెట్టినప్పుడు అది కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గాజు సీసాలో పెట్టుకునేది అయితే 2 to 4 డేస్లో అలా మనం తాగేలా ఉంటే మామూలుగా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఇలాంటి ప్లాస్టిక్ జార్స్లోకి తీసేసుకొని పెట్టేసుకుంటే మీకు లాంగ్ పీరియడ్ వరకు అలానే స్టోరేజ్ ఉంటాయండి. అదే మనము 4 to 5 డేస్లో తాగేయచ్చు అని అనుకుంటే కనుక కింద నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనము ఎప్పుడైతే మనం తాగుదాం అనుకుంటున్నామో అప్పుడు మనం డైరెక్ట్గా స్పూన్తో మనం తీసుకొని గ్లాస్లో వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా మనము దీన్ని బాగా థిక్గా దగ్గరగా చేసుకుని ఉంచుకున్నాం కాబట్టి ఇలా ఒక మిక్సీ జార్లోకి కొంచెం మనం ఎంత తీసుకుందాం అనుకుంటున్నాం అది తీసుకుని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇలాగని మిక్స్ చేసుకొని తాగితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లో మనం కావాలంటే షుగర్, షుగర్ ఫ్రీ హనీ ఏదన్నా వేసుకొని చక్కగా ఇలా తీసుకుంటే మ్యాంగో జ్యూసు మంచిగా పిల్లలు తాగే విధంగా బయట దొరికే మజా కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేని జ్యూసు ఇలా ట్రై చేయండి మీరు. మ్యాంగోని స్టోర్ చేసుకుని చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.